హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Chinnaakkatho kasepub. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజిలో ఎవరైతే తెలుగు సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో వాళ్ళకి మనము తెలుగు అక్షరమాల నుండి స్టార్ట్ చేసాం కదండి. అయితే అక్షరమాల అనేది కంప్లీట్గా నేర్పించాము. అయితే అవి ఎలా చదువుతున్నారు, ఇంకా అక్షరాలు ఎవరైతే గుర్తుపట్టట్లేదో అలాంటి పిల్లలకు ఎలాంటి యాక్టివిటీస్ మనము నేర్పించాలో నేను చూపెడతానని చెప్పాను కదండి. ఈ వీడియోలో పిల్లలకు ఆ నుండి అం, అహా వరకు పిల్లలకు ఏ విధంగా అక్షరాలని గుర్తుపట్టాలి అనేది ఒక చిన్న యాక్టివిటీ చేసి నేను చూపెడతానండి. మీకు అది కనుక నచ్చితే మీరు అది పిల్లల చేత చేయించండి. మీ పిల్లలకి అలా చేయడం వల్ల అక్షరాలని వాళ్ళు ఈజీగా రికగ్నైజ్ చేస్తారు. ఓకేనా అండి? మరి ఆ నుండి బండిరా వరకు ప్రతిరోజు రాయించండి. అక్షరాలను మాత్రం రాయించడం మాత్రం మీరు దాంట్లో నెగ్లెక్ట్ అనేది చేయొద్దు. పిల్లలను రాయించండి, రాయించి చదివించండి. ఈరోజు మనము ఆ నుండి అహా వరకు అక్షరాలని ఎలా చదవాలి, నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న యాక్టివిటీ చేయించడం ద్వారా వాళ్ళు ఎలా గుర్తిస్తారు అనేది నేను ఈ వీడియోలో మీకు చూపెడతానండి. అదేవిధంగా మనం ఈవీఎస్లో పిల్లలకు కలర్స్ నేమ్స్ని మనం నేర్పించాం కదండి. అయితే కంప్లీట్గా మనం డైలీ 2 కలర్స్ని పిల్లలకు నేర్పించాం కదండి. ఈరోజు ఏం చేయాలంటే కంప్లీట్గా మనము ఎన్ని కలర్స్ నేర్పించామో అన్నీ పిల్లలు ఓన్గా వాళ్ళే రాసేటట్టుగా మనము కూర్చోబెట్టి రాయించాలి. డైలీ 2 2 చెప్పాము, కానీ ఈరోజు మాత్రం మనం చెప్పిన కలర్స్ 10 కలర్స్ మనం చెప్పాం కదండి, 8 10 మనం అవన్నీ కూడా కంప్లీట్గా పిల్లల చేతనే రాయించాలి. నెక్స్ట్ ఆ కలర్స్ని కూడా పిల్లలకి మనము చూపెట్టుకుంటూ మనము పిల్లలకి చెప్పాలండి. ఇది ఈవీఎస్కి సంబంధించి. ఇంగ్లీష్లో కూడా మనము పిల్లలకు నేర్పిస్తున్నాం కదండి. పీతోని మనం నేర్పించాం, ఆల్ఫాబెట్ పి. ఈరోజు క్యూతో నేర్పిద్దామండి. ఓకేనా అండి? స్టార్ట్ చేద్దామా మరి? చూసారు కదండి, ఈ అక్షరాలన్నీ ఇలా ఒకే దగ్గర వేయాలి. ఇప్పుడు పిల్లల్ని మనం ఏ అక్షరం చెప్తే అంటే మన సౌండ్ విని దానిని బేస్ చేసుకొని పిల్లలు ఏం చేయాలంటే అక్షరాన్ని తీయాలి. మన సౌండ్ని బట్టి ఆ అక్షరాన్ని వాళ్ళు ఇందులో నుండి తీయాలి. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ అక్షరాన్ని పిల్లలు వెతుకుతారు. మనం పెద్దవాళ్ళమంటే ఈజీగా తీస్తాం, కానీ పిల్లలు కొంచెం దీంట్లో అంతా వెతుకుతారు ఏ అక్షరం అని. చూడండి, అంటే మన సౌండ్ని బట్టి ఈ ఇది ఇలా పక్కన పెట్టించాలి. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏ. 2-3 టైమ్స్ మన సౌండ్ని వినమని చెప్పాలి వాళ్ళకి. మనం దీర్ఘం తీస్తున్నామా తీయట్లేదా ఇది పిల్లలు గమనించాలి. అది పిల్లలు తెలుసుకుంటే అక్షరాలు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఇవి చేయడం ద్వారా పదాలు మంచిగా రాస్తారు, అంటే కరెక్ట్గా రాస్తారు. ఓకేనా అండి? ఇప్పుడు చూడండి, ఏ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఊ. ఊ పిల్లలు అక్షరాన్ని తీయడానికి అన్నీ చూసుకుంటారు. ఊ చూడండి, ఇది ఇలా ప్రక్కన పెట్టేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఔ. ఔ చూడండి, ఔ. నెక్స్ట్ ఓ. ఓ ఈ అక్షరాన్ని వాళ్ళు తీయాలి. వాళ్ళు ఓ తీస్తారా ఓ తీస్తారా మీరు గమనించండి. ఒకవేళ వాళ్ళు మనం ఓ అని చదివినా సరే, అది అలా పలికినా సరే వాళ్ళు ఓ తీసారనుకోండి, మనము కరెక్ట్ అవుతుంది. లేదంటే వాళ్ళు మనము ఓ అన్నప్పుడు వాళ్ళు ఇది తీస్తే, ఓ అనే అక్షరాన్ని తీస్తే అప్పుడు మనము దీనికి దీనికి అంటే ఈ రెండు అక్షరాల మధ్య ఉన్న తేడాను మనం చెప్పొచ్చు. ఓకేనా అండి? అలా పిల్లలకు మనం నేర్పించాలి. ఇప్పుడు నేను ఓ అన్నాను, ఇది అక్షరం. నెక్స్ట్ వచ్చేసి ఆ. ఆ పిల్లలు వెతుకుతారు. ఫస్ట్ అక్షరం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తీస్తారు ఇలా. నెక్స్ట్ రూ. నెక్స్ట్ రూ ఈ అక్షరాన్ని వాళ్ళని తీయమని చెప్పాలి. రూ తీస్తారా రూ తీస్తారా చూడాలి. ఇది. నెక్స్ట్ I. I ఇలా పిల్లలు మనం చెప్పగానే తీస్తే ఇంకా వాళ్ళకి ఇంకా అసలు ఇంకా వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళు ఇంకెప్పటికీ మర్చిపోరు. అలా ప్రతిరోజు పిల్లలకు కాసేపు యాక్టివిటీని చేయించాలి. నెక్స్ట్ అహా. అహా అమ్ తీస్తారా అహా తీస్తారా చూడండి. ఆహా, ఆకు 2 సున్నాలు పెడితే ఆహా. ఇది తేడా వాళ్ళు తెలుసుకోవాలి ఇలా.
నెక్స్ట్ రు, రు. ఇలా ఇలా ప్రతి అక్షరాన్ని ఆ నుండి ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా మనము పిల్లలకు ఈ రకంగా నేర్పిస్తే పిల్లలు నేర్చుకుంటారు. చూడండి, ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి ఈ అక్షరాలు. ఇంతకుముందు అయితే తెలుగు అక్షరాలు దొరకకపోయాయండి. ఓన్లీ ఏబిసిడీలు, capital letters, small letters, numbers మనకు అవైలబుల్గా ఉండేవి. కానీ ఇప్పుడు అక్షరాలను కూడా, ఇప్పుడు నేనైతే ఈ అక్షరాలు ఇలానే అంటే ఈ కలరే ఇటువైపు కూడా వచ్చాయండి. అయితే నేను తీసుకున్నది అమెజాన్లో ఇంకా ఇది ఒక్కటే పీస్, అంటే ఈ అక్షరమాల ఒకటే సెట్ ఉండే అండి, అది నేను తీసేసుకున్నా. అయితే ఇంకా తర్వాత ఇలాంటివి నాకు మళ్ళీ చూస్తే దొరకలేదు. కానీ నేను కలర్ వేసుకున్నాను, ఇవి కలరింగ్ అంతా నేనే చేశాను. కానీ ఇప్పుడైతే కలర్ఫుల్గానే వస్తున్నాయి, అంటే వాళ్ళే కలర్స్ వేసిన అక్షరాలే మనకు అవైలబుల్గా ఉన్నాయండి ఆన్లైన్లో. మీరు కావాలంటే ఒకసారి అమెజాన్లో చూడండి. మీరు అవి పిల్లలకు ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఇప్పుడు నేర్చుకునే పిల్లలకైతే ఖచ్చితంగా, అంటే ఎవరైతే అక్షరాలను రికగ్నైజ్ చేయట్లేదు, వాళ్ళకు తెలుగు చదవడంలో ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇవి తీసుకొని పిల్లలకు, ఇప్పుడు మీరు కలర్ వేయాల్సిన అవసరం కూడా లేదు, కలర్ఫుల్గానే ఉంటున్నాయి. నాకు దొరకలేదు, నేను ఒక 3 months 2 months back తీసుకున్నాను. నాకు అప్పుడు కలర్ఫుల్గా ఉన్నవి దొరకలేదు, నేను చేసుకున్నాను. కానీ ఇప్పుడు మీకు మాత్రం కలర్ఫుల్గా ఉన్నవే అందులో దొరుకుతున్నాయి, కలరింగ్ వేసినవే ఉన్నాయి. కాబట్టి మీకు పిల్లలకు ఖచ్చితంగా తీసుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువే అయినా పర్లేదు, పిల్లలకు మనము ట్యూషన్స్ పెట్టి అవన్నీ మనము ఫీ పే చేసి అదంతా చూస్తే మనకు ఒక 1 మంత్ కట్టిన ఫీ కాదండి. ఓకేనా అండి? ఇవి ఖచ్చితంగా తీసుకోండి, ఇవి మీ పిల్లలకు చాలా యూజ్ అవుతాయి ఈ అక్షరాలు. వాళ్ళు రికగ్నైజ్ కనుక చేస్తే పిల్లలకు ఇంకా వాళ్ళ లైఫ్ లాంగ్ కూడా తెలుగు చాలా చక్కగా రాయగలుగుతారు, చదవగలుగుతారు. ఓకేనా అండి? ఇది అక్షరాలు తీసుకోండి కంపల్సరీగా. లేదంటే మీరే ఉంటాయి కదండి పార్సెల్స్, అమెజాన్లో కార్డ్బోర్డ్స్ అవి మనకు దొరుకుతాయి కదా, వాటితోని మీరు తయారు చేసుకోవచ్చు. అంత మీరు చేసుకోవాలి, మాకు అంత కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరే థర్మాకోల్ షీట్స్తో తయారు చేసుకోవచ్చు. కార్డ్బోర్డ్స్తో కూడా మీరు అవి పిల్లలకు తయారు చేసి అలా కూడా మీకు కొనాలనే ఏం లేదు, అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంతా కూడా మేము చేయలేము అంటే డ్రాయింగ్ షీట్స్తోనైనా మీరు చేసుకొని పిల్లలకు చూపెట్టవచ్చండి. ఇలా కట్ చేసి అక్షరాలు మనకు కావాల్సింది వాళ్ళ ఇలా అయితే వాళ్ళకి ఏంటంటే కలర్ఫుల్గా ఉంటాయి, వాళ్ళు పట్టుకున్న విరగవు.
కాబట్టి ఈ రకంగా. ఓకేనా అండి? చూసారు కదండి, ఇలా అక్షరమాలను పిల్లలకి ఎలా చదవాలో. ఇప్పుడు మనము డైలీ 2 2 లెటర్స్ నేర్చుకున్నాం, కానీ ఇప్పుడు మనం కంప్లీట్గా అక్షరమాలని కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఆ నుండి అహ ఇవి ఇక్కడ వరకు చదువుదామండి. ఒక్కసారి మళ్ళీ మనము పిల్లలకి చదివి వినిపించాలి. ఆ, ఆ, ఇక్కడ లైన్ కదండి. ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఆకు సున్నా పెడితే అం అంటే ఆకు ఒకే సున్నా, ఆకు రెండు సున్నాలు పెడితే అహ. ఓకేనా అండి? ఇది ఇలా మనం పిల్లలని 2-3 టైమ్స్ వాళ్ళనే చదవమని చెప్పాలి. రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే నేను ఇప్పుడు ఒక యాక్టివిటీ మీకు చూపెడతానని చెప్పాను కదండి వీటికి సంబంధించి. అయితే ఇవి అండి ఈ అక్షరాలు నేను మీకు చూపెట్టాలని నేను ఇవి తీసుకున్నానండి. ఇవి వుడ్తో తయారు చేసినవి. చూడండి, ఇలా వచ్చాయి, ఈ కలర్తో వచ్చాయి. అయితే నేనే కలర్ వీటికి వేశాను. అంటే పిల్లలకి ఏంటంటే కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేనే వీటికి కలర్ వేసానండి. చూడండి, ఇలా అక్షరాలన్నీ కూడా అమ్మహ వరకు చూడండి ఇవన్నీ. ఇలా అయితే ఇప్పుడు పిల్లలకు మనము ఇలా చూపెట్టాలి. ఆ, నెక్స్ట్ ఆ. అయితే ఈ రెండు ఒక పేరు, అందుకని ఇవి రెండు అక్షరాలకి ఒకే కలర్ వేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ. చూడండి, ఈ. నెక్స్ట్ ఈ. నెక్స్ట్ వచ్చేసి ఉ, ఊ, చూసారండి? ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ. నెక్స్ట్ వచ్చేసి చూడండి, రు, రు. చూసారు కదండి? నెక్స్ట్ ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, ఆహా. చూసారు కదండి? ఇలా పిల్లలకు వీటి ద్వారా యాక్టివిటీని ఇవి ఫస్ట్ మీకు చూపెట్టాను. ఇలా ఈ అక్షరాలకి ఇలా కలరింగ్ చేసి అంటే వాళ్ళు ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. అంటే ఈ కలర్స్ వేయడం వల్ల పిల్లలకు ఈజీగా ఉంటుంది, అంటే కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, చూసారు కదా? ఈ రకంగా పిల్లలు చూస్తే వాళ్ళకి కలర్ఫుల్గా ఉండాలి అక్షరాలు. ఇలా పెట్టి పిల్లల చేత చదివించాలి. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం. అయ్యో చూడండి, ఆకు ఒకే సున్నా, ఒక సున్నా పడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే అహ. ఇంకా ఇలా వాళ్ళు ఇలాంటి అక్షరాలను చూడడం వల్ల మర్చిపోరండి. అయితే ఇప్పుడు ఇలా చూపెట్టాను కదా, దీన్ని యాక్టివిటీ ఎలా చేయాలంటే చూపెడతానండి. చూసారు కదండి, పీ వర్డ్స్ అంటే ఆల్ఫాబెట్ పీతో వచ్చే వర్డ్స్ మనం నేర్పించాం. Pen, parrot, peacock. మరి ఇవి పిల్లలను మీరు అడగండి, ఫస్ట్ చదివించండి, తర్వాత అడగండి, నెక్స్ట్ డిక్టేషన్ చెప్పండి. మనం ఓ ఆల్ఫాబెట్ ఓతో నేర్పించాం, ఆనియన్, ఆరెంజ్, ఆస్ట్రిచ్. పీతో పెన్, ప్యారెట్, పీకాక్. నెక్స్ట్ వచ్చి మనము క్యూ ఆల్ఫాబెట్ క్యూతో మనము నేర్పిస్తున్నాం ఈరోజు. Queen, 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 queen. ఇక్కడ క్యూయు అనేది ఈ రెండు అక్షరాలు ఒకేసారి. నెక్స్ట్ ఈఎన్, మూడు అక్షరాలు. క్వీన్ అంటే రాణి, QUEEN, queen. Next quill, QUILL, quill. QU ఇక్కడ వరకు ఒకటి, ILL ఇది మూడు అక్షరాలు. QUILL క్విల్ అంటే పక్షి ఈక, పక్షి ఈక. నెక్స్ట్ QUEUE queue అంటే ఒక క్రమ పద్ధతిలో ఉండటం, లైన్గా. చూడండి, QUEUE queue. ఇప్పుడు పిల్లలు బస్ ఎక్కే దగ్గర అంటే ఎక్కేటప్పుడు క్యూలో ఉంటారు. నెక్స్ట్ వారికి మార్నింగ్ ప్రేయర్ స్కూల్లో ఉంటుంది, పిల్లలు ఒక లైన్ ఫామ్ అవుతారు, అంటే క్రమ పద్ధతిలో ఉండడం. Queue, queen, quill, queue. QUEEN queen, QUILL quill, QUEUE queue. ఇలా పిల్లలకు మనము ఈ వర్డ్స్ని నేర్పించాలండి. ఇవి స్లేట్ పైన పెట్టించాలి, దిద్దించాలి, నోట్బుక్లో రాయించాలి. ఇది మనం ప్రతిరోజు చెప్పేది అయినా సరే మనము ఏవైతే నేర్పిస్తామో అప్పుడు ఖచ్చితంగా ఇది చెప్పాల్సిందే. ఓకేనా అండి? ఇది ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించింది. నెక్స్ట్ ఈవీఎస్లో వచ్చేసి మనం ఆల్రెడీ ఈ కలర్స్ మనం నేర్పించాం కదండి. Red, pink, blue, yellow, black, white, green, orange, purple, ash. ఈ స్పెల్లింగ్స్ అన్నీ కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళని ఓరల్గా అంటే రెడ్ స్పెల్లింగ్ అడగడం, పింక్, బ్లూ ఇవన్నీ అడగాలి. నెక్స్ట్ వచ్చేసి డిక్టేషన్ కూడా చెప్పాలి.
డిక్టేషన్ కూడా చెప్పాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే పిల్లల చేతనే రాయించాలి. ఇప్పుడు మనము ఒక్కొక్క కలర్ చెప్తుంటే రాయడం వేరు, పిల్లలకు మనమే స్లేట్ పైన రాయించాలి. Write the names of colours. చూడండి, write the names of colours. ఓకేనా? ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే red, RED red, next pink, PINK pink. వాళ్ళకు ఏ కలర్ అయినా ఒకే లైన్లో రాయాలని అంటే మనం చెప్పినట్టే రాయాలని కాదు, వాళ్ళకి ఏది గుర్తొస్తే అది. BLUE blue. Fourth one WHITE white. Next fifth one BLACK black. Next yellow, YELLOW yellow. Seventh one GREEN green. Eighth purple, PURPLE purple. Ninth ASH ash. 10th colour orange, ORANGE. కొంచెం ఇటువైపు రాస్తానండి, ORANGE orange. అంటే పిల్లలు ఇలా రాయాలి, మన హెల్ప్ లేకుండా రెడ్ నుండి ఆరెంజ్ కలర్ వరకు పిల్లలే రాయాలి. ఓకేనా అండి? ఇలా రాస్తే నెక్స్ట్ మిస్సింగ్ లెటర్స్ అవి ఇందులోనే మనం ఇంగ్లీష్లో ఏ విధంగానైతే పిల్లలకు పెట్టించామో. నెక్స్ట్ మ్యాచ్ the following, ఒకవైపు కలర్స్ని మనము డ్రా అంటే కలర్ లైన్ డ్రా చేసి దాన్ని మ్యాచ్ చేయమనడం, ఇలాంటివి చేయించాలి. ఇలా చేయించినప్పుడు పిల్లలు మర్చిపోకుండా ఉంటారు. ఓకేనా అండి? ఇది ఈవీఎస్కి సంబంధించి. చూసారు కదండి, మరి తెలుగులో యాక్టివిటీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఈవీఎస్ ఇంగ్లీష్లో కూడా వర్డ్స్ని పిల్లలకు మీరు నేర్పించండి. రేపు కా నుండి ఇని వరకు, అంటే క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని ఈ అక్షరాలను పిల్లలకు ఇదే యాక్టివిటీని ఈరోజు మనం ఏదైతే అక్షరాలను చూపించానో అవే అక్షరాలు కా నుండి ఇని వరకు మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. అది నేను చూపిస్తాను మీకు. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? ఖచ్చితంగా మీకు ఇది వీడియో నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఎవరైతే మీ ప్రక్కన వారు ఉన్నారో, మీ ఫ్రెండ్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా అండి? బాయ్ అండి.